పదేళ్లుగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ను మరి సిబిఐ విచారించాలి అని చెప్పేసి ప్రభుత్వమే పూర్తి వివరాలు మేము వెల్లడిస్తామని చెప్తున్నారు. మరి ఈ విషయాలకు సంబంధించి బీఆర్ఎస్ కీలక నేత అయినటువంటి రాకేష్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, నిజంగా సిబిఐ విచారించడాన్ని ఏ విధంగా చూస్తారు? ఎందుకంటే పూర్తి ఆధారాలు మేము ఇస్తామని చెప్పేసి ప్రభుత్వమే అంటుంది నేరుగా, దీన్ని ఏ విధంగా?
కాళేశ్వరము కేవలం ఒక మేడిగడ్డ కాదు. కాళేశ్వరం అంటే ఇరవై ఒక్క పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, పదిహేను రిజర్వాయర్లు, రెండు వందల ఎనిమిది కిలోమీటర్ల టన్నళ్ళు, పదిహేను వందల ముప్పై ఒక్క గ్రావిటీ కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్ళు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, నూట నలభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. ఇది కాళేశ్వరం అంటే. కానీ ఇవన్నీ మర్చిపోయి కాళేశ్వరంను కేవలం మేడిగడ్డకు, ఆ మేడిగడ్డలో ఉన్నటువంటి రెండు పిల్లర్లకు కుదించి ఇది కూలిపోయింది, కుంగిపోయింది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడడం చాలా దురదృష్టకరం. రెండు పిల్లర్లు కుంగితే ఆ కుంగినటువంటి రెండు పిల్లర్లను పట్టుకొని ఈరోజు తెలంగాణకు మెయిన్ పిల్లర్ అయినటువంటి కేసీఆర్ గారిని కుంగదీసి తెలంగాణను, తెలంగాణ తత్వాన్ని, తెలంగాణ జీవనాడి, తెలంగాణ జీవనాధారమైనటువంటి కాంగ్రెస్ ఈరోజు కాళేశ్వరాన్ని తుదముట్టించాలి, శాశ్వతంగా సమాధి చేయాలనేటువంటి ఒక దురాలోచన కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు సిబిఐ కానీ, ఘోష్ కమిషన్ కానీ ఇవన్నీ కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. తప్పు చేయనప్పుడు తప్పు బాధపడేది ఏం లేదు, విచారణ ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా నిజాలు నిలకడ మీద తెలుస్తాయి, నిటారుగా నిలబడతాయి ఈ నిజాలు.
కానీ పార్టీలోనే మరి హరీష్ రావు, సంతోష్ రావు సిబిఐ విచారణకు వీళ్ళే ఒక రకంగా కారణం అని చెప్పేసి కవిత కూడా అన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దాని మీద మా పార్టీ రియాక్ట్ అవుతుంది. ఇప్పటికీ ఆరు అడుగుల బిల్లట్ అని చెప్పి మా పార్టీ హ్యాండిల్ మీద హరీష్ రావు గారి గురించి చెప్పడం జరిగింది. మిగతా అంశాలు మా పార్టీ రియాక్ట్, మా పార్టీ రెస్పాండ్ అవుతుంది దాని మీద.
ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఆషామాషి వ్యక్తి కాదు. తెలంగాణని జాగృతం చేయడంలో తను సాయశక్తులా కృషి చేశారు. తెలంగాణకి సస్యశ్యామలం చేయడంలో తన ప్రధాన ప్రధాన పాత్ర పోషించారు. కానీ అలాంటి వ్యక్తులనే దిగజార్చేటువంటి పార్టీ మరి ఇందులోనే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేతనే ఈ సిబిఐ విచారణ ప్రోద్బలించింది అని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు. వాళ్ళ గురించి ఏం చెప్తారు?
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కొన్ని దశాబ్దాల పాటు ఈ ప్రాంతం కరువును ఎదుర్కొంది, రైతులు కన్నీళ్లు పెట్టుకున్నారు, ప్రజలు కష్టపడ్డారు. కాళేశ్వరము ఆ కరువును తొలగించి కన్నీళ్లను తుడిచి ఈరోజు కష్టాలను కడదేర్చినటువంటి ఒక గొప్ప ముక్తీశ్వరము. దాని మీద ఎవరు మాట్లాడినా కూడా ఆకాశం మీద ఉమ్మేసినట్టే, అది మన మీదనే పడుతుంది. ఈరోజు మాట్లాడుతున్నటువంటి నాయకులు ఎవరైతున్నారో వాళ్ళ పంట పొలాలకు కూడా వచ్చేటువంటి నీళ్లు కాళేశ్వరం నీళ్ళే, వాళ్ళ ఇళ్ళకు మిషన్ భగీరథ ద్వారా వచ్చేటువంటి నీళ్లు కూడా కాళేశ్వరం నీళ్ళే. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారి మీద ఎవరైనా ఎవరైనా మాట్లాడితే ఆ మహాపాపం తగులుతుంది. ఎందుకంటే ఎన్నో ఆత్మహత్యలను, ఆకలి కేకలను, వలసలను ఆపినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కాళేశ్వరం నీళ్ళతోని కేసీఆర్ కాళ్ళు కడిగి నెత్తిల పోసుకున్నా కూడా వాళ్ళ పాపం పోదు.
కానీ బీఆర్ఎస్లో గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా అయ్యాయంటారు, నిజమేనా?
ఇప్పుడు ఒక పార్టీ అన్నప్పుడు భిన్నమైనటువంటి వాదనలు ఉంటాయి, ఒక్కో అంశం మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. కానీ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మీదనే అందరు నిలబడతారు. అది అదొక ప్రజాస్వామ్య స్ఫూర్తి. అది దాన్ని అర్థం చేసు అట్లా అర్థం చేసుకోవాలి తప్ప ఇక గ్రూపులు గీపులు ఏ పార్టీలో ఏ పార్టీలో లేవండి, అన్ని పార్టీల్లో ఉంటాయి. కాబట్టి దాన్ని పెద్దగా మనం లోతుగా చూడాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఇది తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ ప్రజల గుండెలను ఆవిష్కరించేటువంటి పార్టీ. ఇది పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది.
బీఆర్ఎస్లో ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత పొజిషన్ ఏంటి?
అది పార్టీ రియాక్ట్ అవుతుంది దాని మీద, నేను కాదు. Thank you.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం ఎమ్మెల్సీ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం మరి ఆ పార్టీ మాత్రమే చూసుకోవాలి. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్గా జరిగేటువంటి అంశాలకు పూర్తి బాధ్యత అధినాయకత్వమే వహిస్తుంది అంటున్నారు బీఆర్ఎస్ కీలక నేత రాకేష్ రెడ్డి. వీడియో జర్నలిస్ట్ రంజిత్ Rani, Koluguri twenty four by seven B R S party కార్యాలయం.